ప్రాణం పోయినా సరే మీనరాశి వారు ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. రేపు రాత్రి 12 గంటల తర్వాత మీరు ఊహించని మార్పులు, స్త్రీ కారణంగా అఖండ రాజయోగం. మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది? రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి వివరాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీకు చాలా అదృష్టం అయితే కలగబోతూ ఉంది. నవగ్రహాల్లో మీకు శుక్రుడు బాగా యోగిస్తున్నాడండి. ఆర్థికంగా కూడా చాలా మంచి శుభ ఫలితాలు అయితే అందుకుంటారు. ఆ స్త్రీ కారణంగా మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడని రాజభోగాలు అనుభవిస్తారు. మీరు కోరుకున్నదల్లా కూడా మీకు దక్కుతుంది. ఆరోగ్యం విషయంలో కాస్తంత శ్రద్ధ చాలా అవసరం. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు, కనుక జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఈ సమయంలో గోసేవ చేయడం వలన చాలా సత్ఫలితాలు పొందుతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కార్యసిద్ధి పొందుతారు. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు లాభిస్తాయి. ఆదాయానికి తగ్గ వ్యయం కూడా ఉంటుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరమండి. అనవసర విషయాల్లో కలుగు చేసుకోవద్దు. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహ సందర్శన మీకు చాలా శుభ ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. మీకు ఆర్థికంగా చాలా అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో గత అనుభవంతో ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కార్యసిద్ధి కూడా పొందుతారు. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా మీకు చక్కగా లాభిస్తాయి.
ఆ స్త్రీ కారణంగా మీ జీవితం అయితే ఊహించని విధంగా మారుతుంది. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మీ జీవితాన్ని అసలు మీరు వెనుతిరిగి చూసుకోలేనంత గొప్పగా మీ జీవితం అయితే మారబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా, అంటే వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అన్నింటి పరంగా కూడా చాలా అనుకూల మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదు వీరి జీవితం చాలా గొప్పగా కూడా ఈ సమయంలో మారబోతూ ఉంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పెద్ద సమస్యలు అయితే కాదు. వివిధ మూలాల నుండి మీకు డబ్బు అనేది ప్రవాహంలాగా వస్తుంది. దీని కారణంగా మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీరు ధన మరియు సౌకర్యాలతో కూడా సమృద్ధిగా ఉంటారు. కుటుంబ జీవితం చాలా బాగుంటుందండి. మీ పిల్లల్లో ఒకరు వారి యొక్క రంగంలో విజయం సాధిస్తారు. ఇది మిమ్మల్ని గర్వించేలాగా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు కూడా లభిస్తుంది. ఈ సమయం మీకు మతం పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ సమయం మీరు ఎక్కువ భాగం దేవుడిని పూజించడంలోనే గడుపుతారు. ఎందుకంటే ఇది మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని కూడా కలిగిస్తుంది కనుక. ఇంట్లో ఒక మతపరమైన వేడుక అనేది జరుగుతుందండి. ఈ సమయంలో మీ తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త చాలా అవసరం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. వారి వ్యాపారం, వృత్తి ఎక్కువ మందికి తెలుస్తుంది. మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం అదృష్టమే కనిపిస్తూ ఉంది. మీకు అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకునే లాభాలు కూడా పొందుతారు. విద్యార్థులు కూడా ఈ సమయం చాలా బాగుంటుందండి. అదే సమయంలో మీరు మీ యొక్క చదువును నిర్లక్ష్యం చేయవద్దు మరియు ఇతర విషయాలపైన ఎక్కువ సమయాన్ని వెచ్చించకండి. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలను కూడా కలిగించవచ్చు. మీ చదువు మరియు పరీక్షలపైన ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు మంచి ఫలితాలు సాధించడానికి మీరు హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం విన్నా సరే మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదా ఈ మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారు గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైన కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం అండి. ఈ విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వీరు వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని కూడా ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినట్లయితే అది చాలా విపరీతంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కొరకు చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రించే స్వభావానికి అలవారుగా ఉంటారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటారు. ఈ మీనరాశి వారికి అధిపతి గురువు కావున ముఖ్యంగా మీనరాశి వారు పుష్యరాగాన్ని ధరించాలి. కనుక పుష్యరాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరించినట్లయితే వీరికి మేలు జరుగుతుందండి. ఈ మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మేలు జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు కూడా వీరు పొందుతారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.